నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 మే 2025 శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న బండి మహీంద్రా THAR 4x4 automatic డీజిల్ బండి, ఆంధ్రప్రదేశ్ AP 39 number, Andhra నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఈ బండి ఓనర్ ఇక్కడే ఉంటాడు, కాకపోతే హైదరాబాద్లో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అక్కడనే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ ఉంది. కాకపోతే ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 97,500 కిలోమీటర్ తిరిగింది. 2021 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2036 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి ఇక్కడ లోన్ రాదు, మన దగ్గరనే లోన్, అక్కడ ఆంధ్రప్రదేశ్లో లోన్ పెట్టుకోవాలి. బండికి ఎలాంటి లోన్ లేదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల స్టెప్ని వాడలేరు. వెనకాల టైర్లు 50% ఉంటాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. కస్టమర్ దీని మీద పిఓపి, సారీ, దాన్ని ఏమో అంటారు, నాకు ఐడియా లేదు. క్యా బోల్తే చూసుకో,
టెఫ్లాన్ కోటింగ్.
కాదు కాదు, టెఫ్లాన్ కాదు, మీదికెళ్ళి కవర్ లెక్క వస్తుంది, అది చేయించుకున్నాడు. పీపీఓ పీవీఓపిఓ అంటారు, అది ఒకటి ఉంది దీనికి. ప్లస్ లోపల యాంప్ ఊఫర్ కూడా ఉంది, అవి తీసుకోడు, మనకే ఇచ్చేస్తాడు. 97,500 తిరిగింది. Black colour, 4x4 automatic diesel బండి, 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్నీ సిల్ ఉంది. వెనకాల టైర్లు మాత్రం 50% ఉంటాయి. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. నార్మల్ నెంబరే ఉంది, ఫ్యాన్సీ నెంబర్ లేదు. ఇట్లా ఈ కవర్ అదే సార్, ఇది కస్టమర్ చేయించుకోండి, ఇట్లా ఊసిపోతుంది. ఇది డూప్లికేట్ వేయించినట్టు, ఒరిజినల్ కాదు. ఇది ఒరిజినల్ అయితే ఇట్లా లేవది. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్, ఆంధ్రప్రదేశ్దే. కస్టమర్ హైదరాబాద్లో ఉంటాడు, మన దగ్గరికి అమ్మమని పంపించాడు. మహీంద్రా THAR 4x4 LXD diesel బండి, ఆటోమేటిక్. తెలంగాణలో లోకల్ వాళ్ళకి పనిచేయదు సార్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి లోపల సైరన్ కూడా ఉంది. దానిలో బానట్ ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్, వెనకాల టైర్లు 50% ఉన్నాయి. 97,500 తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 4 సీటర్ ఇది, 4x4 automatic diesel బండి. బండికి లోన్ లేదు సార్, లోన్ వస్తుంది కానీ ఆంధ్రప్రదేశ్లకు ఆంధ్రప్రదేశ్లో లోన్ చేసుకోవాలి. వర్క్ కరెక్ట్ చేయలేదు, ఇట్లా లేవద్దు, మంచిగా ఫిక్స్ కూర్చుంటుంది పని. ఎవడు చేసిండో చక్కగా చేయలే, పైసలు తీసుకుంటారు, పని చక్కగా చేయరు. స్టెప్ని వాడలేదు, ఊఫర్ ఉంది, యాంప్ ఉంది బండ్లే. ఓన్లీ 2 డోర్ బండి సార్ ఇది. ఇందులో కొత్తగా ఇప్పుడు వచ్చింది, ఇక్కడ వెనకాల డోర్లు కూడా వచ్చిన బండి ఉంది. 4x4 automatic diesel, 2 air బ్యాగ్లు, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, voice commanding, steering controllers, normal AC, Bluetooth connection, music system ఉంది. 97,342 కిలోమీటర్ తిరిగింది. తెలంగాణలో పనిచేస్తారు, ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఇంటీరియర్ డ్రైవర్ సీటు డ్యామేజ్ ఉంది.
ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. ఇగో కవర్ వేసిండు, ఇది చక్కగా కూర్చోవాలి. ఇగో. ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి గుంజితే ఇది మొత్తం లేస్తుంది. దాంట్లో నీళ్ళు ఆగి అక్కడ రస్టింగ్ వస్తుంది. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల స్టెప్ని సిల్ ఉంది. ఫ్రంట్ గ్లాసు షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే, కాకపోతే ఇక్కడ బండ కొట్టి క్రాక్ వచ్చింది. కావాలంటే మనం చేంజ్ చేసుకోవచ్చు. బండిలో ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. మహీంద్రా THAR 4x4 automatic diesel, 2021 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర 14,50,000, 14 లక్షలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.